బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాను శాసించిన నేత. మాజీ సీఎం వైఎస్ జగన్కి అత్యంత సన్నిహితుడు కావడంతో బాలినేనికి ఐదేళ్లు తిరుగులేకుండా పోయింది. మధ్య మధ్యలో అలకపాన్పు ఎక్కినా జగన్ స్వయంగా బుజ్జగించిన సందర్భాలు ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయిన తర్వాత జగన్కి హ్యాండ్ ఇచ్చిన బాలినేని జనసేనలోకి జంప్ అయిపోయారు. జనసేన తరపున ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నట్టు అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. కానీ పార్టీ మారిన తర్వాత ఒంగోలులో బాలినేని ప్రభావం ఒక్కసారిగా తగ్గిపోయింది. ఎంతలా అంటే ఇప్పుడు కనీసం ఒంగోలులో ఓ చిన్న ఫ్లెక్సీని కూడా కట్టుకోలేని దుస్థితిలోకి బాలినేని వెళ్లిపోయారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ బాలినేని ఫ్లెక్సీ కట్టారు. కానీ దాన్ని టీడీపీ వాళ్లు నిమిషాల్లోనే అక్కడి నుంచి తీయించి వేశారు. అయినప్పటికీ ఏం చేయలేని దుస్థితిలో బాలినేని మౌనంగా ఉండిపోయారు. వైసీపీలో ఉంటే కేసులు, అవమానాలు ఎదురవుతాయని జనసేనలో చేరితే ఇక్కడ అంతకు మించే ఎదురవుతున్నాయి.